విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిరక్షించాలనే ఇతివృత్తంతో నిర్మించిన ఉక్కు సత్యాగ్రహం చిత్రాన్ని ప్రజలంతా ఆదరించాలని మేధావుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ చలసాని శ్రీనివాస్ సూచించారు. గాజువాక శ్రీకన్య థియేటర్లో విడుదలైన ఉక్కు సత్యాగ్రహం చిత్రాన్ని ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నేతలతో తొలుత శ్రీకన్య థియేటర్ వద్ద చలసాని శ్రీనివాస్, ఉక్కు పరిరక్షణ పోరాట committee chairman D Adinarayana, convener J అయోధ్యరామ్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఉక్కు సత్యాగ్రహం ప్రజల సినిమా అని, ఈ సినిమాను ప్రజలంతా ఆదరించాలని కోరారు. ఉక్కు కర్మాగారంను కాపాడుకునే లక్ష్యంతో చిత్ర దర్శకుడు పి సత్యారెడ్డి నిర్మించారని అన్నారు. ఉక్కు కార్మిక నేతలు, కార్మికులు ఈ చిత్రంలో భాగస్వాములు కావటం హర్షించదగ్గ పరిణామమని అన్నారు. ఉక్కు పోరాటాల నేపథ్యంలో నిర్మించినటువంటి ఈ చిత్రంను ప్రతి ఒక్కరూ చూడాలని అన్నారు. ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చైర్మన్ డి ఆదినారాయణ మాట్లాడుతూ ఉక్కు ఉద్యమ ఆవశ్యకతను ప్రతిబింబించే ఈ చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షించారు. కన్వీనర్ జె అయోధ్యరాం మాట్లాడుతూ ఈ చిత్రం ఉక్కు పోరాటాలకు ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. ఇంకా ఈ సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు, నిర్వాసిత నాయకులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఆంధ్రలో కలిసి ఈ ఒక సినిమా తీయడం జరిగింది. ఉక్కు సత్యాగ్రహ అనే సినిమా తీయడం జరిగింది. ఈ సినిమాలో డైరెక్టర్, నిర్మాత, హీరో పి సత్యారెడ్డి గారు, వాళ్ళతో పాటు ఝాన్సీ గారు చేశారు. అలాగే మేము కొంతమంది ఈ సినిమా, ఈ భూమి కోల్పోయిన రైతుల కోసం కూడా ఈ సినిమా తీయడం జరిగింది. భూములు 30,000 ఎకరాల భూములు ఇచ్చి కూడా ఈ రోజు ఉద్యోగాలు లేకుండా చేశారు. ఆరు కార్డులు అనేది ఇచ్చారు, అవన్నీ కూడా పోయడం జరిగింది. కంటిన్యూ ఉన్న వాళ్ళు కూడా ఉద్యోగంలో నుండి తీసేసినందుకు, ప్రైవేట్ పరం చేసినందుకు, ఎవడో ప్రభుత్వం వచ్చేసి ఇక్కడ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయడానికి ముందుకు వస్తున్నాడు. కొనేది ఎవడరా, అమ్మేది ఎవడరా, కొనేది ఎవడరా అని వచ్చే పదం కూడా ఇందులో మంచి పాట తీశారు. అలాగే నా పేరు రమణ రెడ్డి.
సత్యారెడ్డి గారు తీసిన మూవీ కేవలం నిర్వాసితుల కోసం, నిర్వాసితుల స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చారు. భూములు ఇచ్చి నేటికి ఏదైతే ఉందో 16,500 ఆర్కార్డులు ఇచ్చి 8,000 ఉద్యోగాలు ఇచ్చి ఇంకొక 8,000 ఉద్యోగాలు ఇవ్వలేదు. వాళ్ళు వెనకబడతాను, నిర్వాసితుల కోసం ఏదో అన్నమో రామచంద్రని బాధపడిన వాళ్ళకి ఒక మూవీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సత్యరెడ్డి గారు ఈ యొక్క మూవీ ద్వారా నిర్వాసితులు పడే బాధలు తెలియజేసినందుకు సత్యరెడ్డి గారికి మా కాంట్రాక్ట్ల యూనియన్ సిఐటి తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ మూవీని మొత్తం కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆదరించి ఈ యొక్క మూవీ ద్వారా గట్టి బుద్ధి చెప్పాలనేసి కార్మిక సంఘాలుగా, పోరాట కమిటీ సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
విశాఖ ఉక్కు తెలుగోడు హక్కంటూ 1400 రోజుల నుంచి జరుగుతున్న ఉద్యమాన్ని మిత్రులు సత్యారెడ్డి గారు డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ఉంటూ ఆయన ఈ స్టీల్ ప్లాంట్ వచ్చిన నేపథ్యాన్ని, పూర్వీకుల త్యాగాలని, నిర్వాసితుల త్యాగాలని, 67 మంది ఎమ్మెల్యే రాజీనామాలు, 32 మంది బలిదానాలని గుర్తు చేస్తూ ఇదే ఇతివృత్తంగా తీసుకుని ఒక సినిమాని ఈరోజు రిలీజ్ చేశారు. ఈ సినిమాలో సుద్దాల అశోక్ తేజ గారి దగ్గర నుంచి, గద్దర్ గారి దగ్గర నుంచి, గద్దర్ గారు తనయ్య, ఆయన కూతురు దగ్గర నుంచి అందరూ కూడా చాలామంది స్థానిక ఆర్టిస్టులు కూడా దీంట్లో నటించారు. దీని ద్వారా విశాఖ ఉద్యమాన్ని ఒక అడుగు ముందు తీసుకుపోవడానికి ఉపయోగపడుతుందని, ఈ సినిమాని అందరూ కూడా ఆదరించి పబ్లిక్ సెక్టార్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
విశాఖ ఉక్కు 55 సంవత్సరాల చరిత్రని ఆ రోజు రాజకీయాలకు అతీతంగా నిర్వాసులు కానీ 32 మంది ప్రాణాలు కానీ త్యాగం చేసి ఇవాళ కోటి మందికి ఉపాధి పొందుతున్నటువంటి విశాఖ ఉక్కుని ఎవరైతే త్యాగం చేసినటువంటి నిర్వాసుల భూముల్ని ఆదానికి ఇస్తామని చెప్పేసి ఒక ఘోరమైనటువంటి విశాఖ ఉక్కుని కావాలని చెప్పి ఉత్పత్తిని కుంటుపరిచి దీనికి కావాల్సినటువంటి నిధులు కానీ దీనికి కావాల్సినటువంటి వాతావరణాన్ని పూర్తిగా మూయడానికి కావాల్సినటువంటి యంత్రాంగానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 13.5 కోట్ల తెలుగువారు పోరాటాలు చేస్తున్నారు. అనేక రాజకీయ పార్టీలు కేంద్రంతో పోట్లాడుతున్నాయి. అయినప్పుడు కూడా ఆదానికి అమ్ముతున్నాం అనేటువంటి దీని చరిత్రని మళ్ళా పునరావృతం చేసి యావత్ ఆంధ్ర ప్రజలు పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆదానికి కానీ అంబానీకి మిట్టలు, లక్ష్మీ మిట్టలకి కాకుండాను ఈ భూముల్ని కాపాడుకోవాలి. విశాఖ ఉక్కు తెలుగువారి యొక్క పోరాటాన్ని ఒక సమగ్రమైనటువంటి పోరాట చరిత్రని, గత చరిత్రను పెట్టి ఉద్యమాలు ప్రజలు కళాకారుల ద్వారా ప్రజా ఉద్యమాలు వచ్చాయి, కవుల ద్వారా ప్రజా ఉద్యమాలు వచ్చాయి. స్వాతంత్రం ఆ రకంగానే సంపాదించాం. విశాఖ ఉక్కును కూడాను ఆ రకంగానే తెలుగువారి పోరాటం చేసింది. చిత్రీకరించినటువంటి సత్యారెడ్డి గారు ఉక్కు సత్యాగ్రహ సినిమాని రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఉద్యమానికి ప్రోత్సహించే పద్ధతిలో తీసినందుకు అతను అభినందనలు తెలియజేస్తాను.
విశాఖ ఉక్కు అంటే ఒక విశాఖపట్నం వారికి సంబంధించింది కాదు. 13.5 కోట్ల మంది తెలుగు ప్రజల ఆత్మత్యాగ ఫలంతో ఏర్పడిన గొప్ప మనకు ప్రతిష్టాత్మక సంస్థ విశాఖ ఉక్కు కర్మాగారం. దాన్ని వాళ్ళు మొన్న స్పష్టంగా చెప్పి సిఐటి, ఏఐటీసీ నేతలు, కాంగ్రెస్ నేతలు, ఐఎన్టీయూసీ నేతలు కూడా ప్రతి కార్మికులు కూడా చెప్తున్నారు, బ్లాస్ట్ ఫర్నేస్ 2ని ఏ విధంగా దుర్మార్గంగా కుట్రపూరితంగా చేస్తున్నారు, కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కలా చేయడానికి చేస్తున్నారని వాళ్ళ చేష్టలు పరాకాష్ఠకు చేరాయి. ఇవాళ ఈ దుర్మార్గాన్ని ఆపాలి. ప్రభుత్వ సంస్థను కాపాడుకుని మానేసి ఎక్కడో ప్రభుత్వ ప్రైవేట్ సంస్థ కోసం వేలాది ఎకరాలు దారదత్తం చేస్తారంటున్నారు. వాళ్ళు నిర్వాసితులు ఎవరి కోసం ఇచ్చారు? ఆదాని గారి గ్రాండ్ ఫాదర్ కోసం ఇచ్చారు ఈ భూముల్ని. ఇవాళ ఆ విషయంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ ముందుకు రావాలి, చరిత్రహీనులుగా మిగలొద్దని చెప్పి మనం చేస్తున్నాను. వీళ్ళు చేసే పోరాటానికి శాల్యూట్ చేస్తా ఉన్నాను. వాళ్ళు ఉక్కు సత్యాగ్రహం సోదరుడు సత్యారెడ్డి గారు మూవీ తీశారు. ఆ మూవీని ఇవాళ కమర్షియల్గా తీయలేదు. ఇక్కడ ప్రజల కోసం ఉక్కు దానికోసం ప్రజల త్యాగం కోసం ప్రజలు చెప్పడానికి తీశారు. దాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉద్యమం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా, ఎందుకంటే ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
రోజు గాజువాకలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సినిమా రిలీజ్ అవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి సినిమాలు రిలీజ్ అవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే భారీ భారీ బడ్జెట్లతో ఉన్న సినిమాలు, లవ్ స్టోరీలు, లేకపోతే క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలు ఇలాంటివి మాత్రమే రిలీజ్ అవుతాయి. ఇలాంటి సినిమాలు జనాలు ఆదరించడం చాలా తక్కువ. కానీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఈ సినిమాని తీసుకొచ్చిన సత్యారెడ్డి గారు, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, అలాగే హీరో కూడా. మరి ఆయన ఈ సినిమా తీయడానికి మరి ఏ దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడో మరి తెలియదు. మెయిన్ ఈ సినిమాని తీయు అని చెప్పింది మాత్రం మన గద్దర్ గారండి, స్వర్గస్థులు గద్దర్ గారు. అది ఆఖరి సినిమా కూడా ఆయనకి. ఆయన చెప్పడం బట్టి ఈ సినిమా బయటకు రావడం జరిగింది. అది మన విశాఖపట్నం పేరు తెచ్చిన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం తీయడం చాలా గర్వంగా ఉంది. దయచేసి అందరూ చూడండి, సినిమాని ఆదరించండి. ఎందుకంటే ఇది వాళ్ళ సినిమా వీళ్ళ సినిమా కాదు, ఇది మన సినిమా. ధన్యవాదాలు.